పరిసరాలు పరిశుభ్రంగా ఉంటే ప్రతి ఒక్కరూ సంపూర్ణ ఆరోగ్యంగా జీవించవచ్చని ఎంపీఓ శ్రీనివాస్ తెలిపారు. సిద్దిపేట జిల్లా నారాయణపేట మండలం గుర్రాలగొంది గ్రామంలో డ్రైడే కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన ప్రజలు ఇంటి ముందు, ఇంటి వెనక చెత్తా చెదారం లేకుండా పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. అలాగే ఇంటి పరిసరాల్లో నీటి నిల్వలు లేకుండా చూసుకోవడం ద్వారా దోమలు వృద్ధిని అరికట్టవచ్చన్నారు. ప్రతి ఒక్కరూ తప్పకుండా వేడి చేసి కాచి చల్లార్చిన నీటిని మాత్రమే త్రాగాలని సూచించారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి అరుణశ్రీ, కారోబార్ ఎల్ఎం ఆంజనేయులు, గ్రామ పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇప్పుడు వర్షాకాలం సీజన్ నడుస్తుంది కాబట్టి ఈ డెంగ్యూ జ్వరాలు జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కువ ప్రబలుతున్న దృష్ట్యా ప్రతి గ్రామ పంచాయతీ అందు ప్రతి మంగళవారం, శుక్రవారం ఈ dry day activities take up చేస్తూ ప్రజలకు ఈ యొక్క వర్షపు నీరు కావచ్చు, మనం వాడుకునే మంచినీటి యొక్క నిల్వలు లేకుండా ఆ లార్వా వృద్ధి చెందకుండా చూసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి ఇంటింటికి తిరిగి వారిని అవగాహన పరుస్తూ మన జిల్లాలో ఎలాంటి కేసులు నమోదు కాకుండా తీసుకున్న చర్యలో భాగంగా ఈరోజు గుర్రాలగొంది గ్రామ పంచాయతీలో ఇటు గ్రామ పంచాయతీ తనిఖీలో భాగంగా ఈరోజు డ్రైడే యాక్టివిటీలో పాల్గొనడం జరిగింది. సాధ్యమైనంత వరకు పబ్లిక్ అవేర్నెస్ ఉన్నప్పటికీ కొన్ని అశ్రద్ధ వల్ల, కొంత తెలియనితనం వల్ల కూడా కొన్ని ఇండ్లలో కొంత నీటి నిల్వను గుర్తించడం జరిగింది. వారికి మరొకసారి ఇలా నీటి నిల్వ ఉండకుండా చూసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలియజేస్తూ ఈ మంచినీటి నిల్వలో ఉన్నటువంటి దోమ వల్లనే డెంగ్యూ వ్యాప్తి చెందుతుందనే విషయాన్ని కూడా ప్రజలందరికీ వివరించడం జరిగింది.